కడుతూ మన అన్నయ్యలు అక్కయ్యలందరికీ కూడా ఇదే చెప్పడం జరుగుతుంది. అట్లీస్ట్ ఈ రోజు ఒకటైనా మంచి ప్రతిజ్ఞ చేయండి. రోజు ఒక మంచి పని చేస్తాము, లేదా మనలో ఉన్నటువంటి ఒక దుర్గుణాన్నైనా వదిలిపెడతాము అనేటువంటి ప్రతిజ్ఞ చేయండి అనేదే మన యొక్క కాన్సెప్ట్. కనుక మీ అందరికీ కూడా రాఖీ కట్టడం జరుగుతుంది. అంతకంటే ముందు మన అన్నయ్యకు మొదట భగవంతుని యొక్క రాఖీ కడుతూ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు సదా వారి జతలో ఉండాలని ఆశిస్తూ ఉన్నాం. Thank you very much.
వెనక్కి రా బ్రదర్. వెనక్కి రండి. ముందుకు పోవద్దండి. నువ్వే ముందుకు రానా? వెనక్కి వస్తే బాగుంటది. ముందుకు పోతే ఎవరు కనప- చేస్తావా? అందరిని తీయొచ్చు వెనక్కి వస్తే. అక్క, ఇటు సైడ్.
అన్న, వాళ్ళు స్వర్గంలో, రాబోయే ప్రపంచం స్వర్గం, ఆ స్వర్గంలో రావాలని మేము ఆశిస్తున్నాం.
Thank you అండి.
తప్పకుండా. As ever.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ చేస్తున్న అరాచకాలు కానీ, దౌర్జన్యాలు కానీ ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. ఎవడైతే దౌర్జన్యం అరాచకాలు సృష్టిస్తాడో వాని పేరు ఆ బుక్కులో ఎక్కండి. వాడు ఎక్కడ దాక్కున్నా వాని మండలంలో కానీ, రాష్ట్రంలో కానీ, లేదా విదేశాల్లో కానీ, వారి తర్వాత అధికారులు ఎవరైనా సరే, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ కానీ, మరి వారికి తొత్తులై 100కి 200% వారికి అనుగుణంగా చేస్తున్నారు. మరి మన పార్టీని వారిని కాకుండా ప్రజలందరినీ కూడా మోసం చేసే టైం వచ్చింది. మనమంతా ఒక యూనిటీగా, ఏకతాటిగా రాబో ఎలక్షన్లో అది ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, కౌన్సిలర్ కానీ, చైర్మన్ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఏదైనా కానీ ఈరోజు పిలిచిన వెంటనే ఒక్క రోజునే దాదాపు 500 మంది ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. భవిష్యత్తులో పార్టీ అనేది ఒక సిద్ధాంతాలుగా ఉంటుంది. టికెట్ ఒక 10 మంది ప్రయత్నం చేస్తారు, ఏదైనా కానీ ఒకరికి వస్తుంది, చిన్న సర్పంచ్ నుంచి కానీ పైన ఎమ్మెల్యే వరకు.
ఎవరికైనా రానివ్వండి, అందరూ కలిసికట్టుగా యూనిటీగా ఉండి రాబో దినాల్లో తెలుగుదేశం వాటిని తరిమి తరిమి కొట్టే టైం వస్తుంది. మరొకసారి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి తెలుగుదేశం వారు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడైనా ఈ దౌర్జన్యాలను, వారు చేసే అరాచకాలను మానుకొని డెవలప్మెంట్ చేయమని మరీ మరీ కోరుకుంటున్నాను. మరి డెవలప్మెంట్ చేయాలంటే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. వారు ఏ డెవలప్మెంట్ చేసినా పార్టీ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా సహకరించేందుకు ముందుంటామని మరొకసారి కూడా తెలియజేస్తున్నాను. మరి ఇక్కడున్న కార్యకర్తలు కానీ, నాయకులు, వేదిక మీద మహిళా నాయకులు కానీ, ముఖ్య నాయకులు అందరూ కూడా ఉన్నారు, సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు, అన్ని పార్టీలు అనుభవించిన వాళ్ళందరూ ఉన్నారు కూడా. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అధైర్యపడకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ రోజు ఎలా వచ్చారో వారందరూ ఒక్కొక్కరు ఒక 5 మందిని 10 మందిని పిలుచుకొస్తే వేలాది మంది వైసీపీ కార్యకర్తలు, నాయకులు వస్తారు. కాబట్టి దయచేసి భవిష్యత్తులో ఏ ఎలక్షన్ జరిగినా కూడా మీరందరూ ముందుకు ధైర్యంగా రండి. మీ వెనకాల మేము ఉంటాం, మన వెనకాల పెద్ద నాయకులంతా జిల్లా నాయకులతో పాటు ఉంటారు. అలాగే వారందరూ కూడా ఒక సూచన వస్తున్నాడు ఆయన వైవీఆర్ గారు. ఆయన ఇంతకుముందు గతంలో చాలా మీటింగ్లో చెప్పారు, తప్పకుండా అందుబాటులో ఉండి ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆయన ఫోన్ చేస్తే ముక్కాలు గంట గంట లోపలికి వస్తారు. అలాగే మహిళా నాయకురాలు నైరుతి రెడ్డి గారు కూడా ఉన్నారు. కాబట్టి వారందరి సహకారంతో జిల్లా నాయకులు అనంత కానీ, శివరామరెడ్డి అన్న కానీ, ఇంకా మొన్ననే సతీష్ రెడ్డి గారు కూడా చెప్పారు గుంతకల్ మీటింగ్ లో, ఏది వచ్చినా కూడా ఆయన పులివెందులో కూడా జరిగిన చూసింటారు. మరి ఇప్పుడు ఎలక్షన్ కూడా జరుగుతుంది. మన జగన్ సార్ చెప్పిన నిర్ణయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో తప్పకుండా మీరందరూ కూడా ఆయన చెప్పిన ప్రకటన అందరూ ఆయన ఆశయాల్లో
సంవత్సరం అధికారం వచ్చి అధికారంలో సంవత్సరం అయింది. ఇప్పుడు రాబోయే కాలంలో ఎలక్షన్స్ వస్తున్నాయి. మన స్థానిక సంస్థ ఎలక్షన్లు, ఎంపీపీ కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు మరియు చైర్మన్లు అన్ని ఎలక్షన్లు వస్తున్నాయి. అందువల్ల మన కార్యకర్తలు, నాయకులు అందరూ ఐకమత్యంగా ఉండి అందరూ గ్రామ గ్రామంలో పోయి ఇతడు చేసిన పనులకి, ఇతడు చెప్పిన వాగ్దానాలను నెరవేర్చలేదని తెలియజేస్తూ రాబోయే ఎలక్షన్లో మనమంతా ఐకమత్యంగా ఉండి మన పార్టీకి మరీ గెలిపించి జగనన్న గారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాము. అందువల్ల మీరందరూ కార్యకర్తలందరూ ముందుకుండి మీరే అంతా ఒక చెట్టు ఉంటుంది, అది వైఎస్ఆర్ చెట్టు, వేర్లు ఆకులు అంతా మీరే. అందువల్ల మీదే ముఖ్యము. నాయకుడు ఏముంటారు, పైన కూర్చోబెట్టారు, కార్యకర్తలే ముఖ్యము. అందువల్ల కార్యకర్తలు ప్రతిదీ ఇతడు చేసిన మోసాన్ని తెలియజేసి ప్రజలకి ముందుకు పోవాలని ఈ హృదయపూర్వకంగా
అటువంటి జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్కి, వైస్ చైర్మన్కి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ, అందులోనే ఉంది బాబు ఏం షూరిటీ ఇస్తాడంటే. ఏం షూరిటీ ఇస్తాడు ఆయన? ప్రజాపాలన, సంక్షేమం, అభివృద్ధి కాదు ఆయన షూరిటీ ఇచ్చేది, మోసం షూరిటీ ఆయనది.
షూరిటీ అంటే ఎవరైనా మంచి జరగాలనుకుంటారు, కానీ ఈయన మోసాన్నే షూరిటీగా ఇస్తున్నారు. ఆయన ప్రతిసారి సీఎం అయిన ప్రతిసారి ప్రజల్ని మోసం చేస్తూనే పదవీ కాలం వెల్లబుచ్చుతున్నాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ 6 అన్నాడు. 6 కాదు 4 కూడా పడలేదు. కాబట్టి ఆయన పథకాలు కేవలం గాలి మాటలే, కేవలం అధికారం కైవసం చేసుకోవడానికి మాత్రమే మాట్లాడతాడు. తల్లికి వందనం అన్నాడు, అలాగే ఫ్రీ బస్ అన్నారు, ఉచిత సిలిండర్లు అన్నారు, రైతులకు పెట్టుబడి సాయం అన్నారు. ప్రతి విషయంలోనూ మోసమే, ఏ ఒక్క విషయంలోనూ ప్రజలకు చెప్పింది చేయలేదు. కాబట్టి పథకాలు ఇవ్వాలన్నా, ప్రజల గురించి ఆలోచించాలన్నా అది ఎవరి వల్ల అవుతుంది అంటే మన దివంగత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వారి వల్ల, అలాగే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుతుంది. ప్రజల గురించి ఆలోచించే తత్వం, ప్రజల అభివృద్ధికి పాటుపడే మనస్తత్వం ఉన్న నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి మన అధినేత.